అదే రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుని నేను వాళ్ళ బిడ్డని 5 సంవత్సరాలు మొన్న అవకాశం అంటే ఇచ్చారు మీరు ప్రజలు 2019-24. మరి ఈ 2019-24 5 సంవత్సరాలు ఎందుకు అభివృద్ధి చేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు? కారణం ఇక్కడ ఈయన వైఎస్ఆర్ పార్టీ ఉంటే అక్కడ బీజేపీ పార్టీ ఉంది కనుక ఈయన ఎక్కడా కూడా అభివృద్ధి చేయలేకపోయారు. కేంద్రం సహకరిస్తే ఈయన చేయగలుగుతాడు, సహకరించలేదు అంటే ప్రజలు గమనించాలి. అక్కడ కాంగ్రెస్ ఆ రోజు నేను కేంద్రాన్ని అడిగితే రాష్ట్రంలో ఈ విధమైన హామీలు ఇచ్చాను, అవి నెరవేరాలంటే ఎంత అవుద్ది ఖర్చు అని చెప్పి ఆ నిధులు కేంద్రం నుంచి విడుదల చేయడం వల్ల ఆంధ్ర ప్రజల మీద కాంగ్రెస్ పార్టీకి ఉన్న అభిమానం వల్ల ఆ రోజు నిధులు విడుదల చేయడంతో రాజశేఖర రెడ్డి గారు అవన్నీ ప్రజల్లోకి పంచి నిస్వార్థంగా ఒక రూపాయి కూడా ఆయన ఆ తప్పు చేయకుండా, తప్పు దారి పట్టనివ్వకుండా ప్రజలకు వెళ్ళేలా చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున. కావున మీరు ప్రజలు గమనించండి, ఎప్పటికైనా సరే ప్రజల కోసం పాటుపడే పార్టీ ఏదైనా ఉంది రాష్ట్రంలో దేశంలో అంటే కాంగ్రెస్ పార్టీయే. ప్రజల కోసం, మధ్యతరగతి, పేదవాడి, నిరుద్యోగ కోసం, మహిళల కోసం, ముఖ్యంగా రైతుల కోసం ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కనుక ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఈ పార్టీని ఎంచుకుని ప్రజలకి ఈ పార్టీ ద్వారా ఎన్నో మంచి పనులు చేసి ఈ రోజున ఆయన ఎంత చనిపోయినా ఆయన పేరు తలుచుకునేంత స్థాయికి ఆయన ఎదిగాడంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి వల్లే. మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకు మరొకసారి జోహార్లు తెలియజేసుకుంటూ నివాళులు అర్పిస్తున్నాం. జై జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.